హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నానని, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. అందరికీ మొదటిగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. వీడియో లేట్ అయినందుకు ఏమీ అనుకోకండి. ఇది అర్లీ మార్నింగే 3 o'clock అయితే లేచానండి. మీకు వ్యూ అయితే చూపిస్తున్నాను. మబ్బు మబ్బు కానీ ఇంకా బ్రహ్మముహూర్తంలో అయితే నేను లేచానండి. పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి అన్ని పనులు పూర్తయ్యేసరికి 6:30 ఆ టైం అయిపోయిందండి. అయితే ఇక్కడ చూపిస్తున్నాను ఫ్లవర్స్ ఎంత బాగా పూచాయి కదా అని చెప్పేసి. పొద్దున్నే చెట్టు మీద పువ్వులతో రోజు స్వామికి చెట్టు మీద పువ్వులతో చేస్తే చాలా మంచిదండి. వీలైన వాళ్ళు, అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా చేయండి. అవకాశం లేని వాళ్ళకి ఏం చేయలేం కదండి. తోరణాలు అయితే కట్టేసుకున్నాను, శుభ్రపరచుకొని ఇల్లు వాకిలి ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా రాముడి పాటలు అయితే పెట్టేసుకొని హ్యాపీగా పూజ చేసుకుందామని చెప్పేసి ఇంకా రెడీ చేయడానికి వెళ్తున్నాను. ఇంకా రాత్రి ఇవన్నీ అయితే క్లీన్ చేసుకున్నానండి. నైటే కౌంటర్ టాప్ అన్నీ క్లీన్ చేసుకుని ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇలా ఉందండి మా పూజ గది అయితే. ఇంకా వడపప్పు పానకం అండి. ఈరోజు రాముడికి నైవేద్యంగా ఇది పెడితేనే మంచిదండి. ఇంకా మిగతావన్నీ ఎక్స్ట్రానే మనం పెట్టేటివన్నీ. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వడపప్పు పానకం అండి. అవైతే నానబెట్టించుకున్నాను, పెట్టేశాను. ఈవినింగ్ మళ్ళీ దాన్ని ప్రసాదంగా తీసుకుంటే మంచిదండి మనకి. ఇదండి, కానీ కాసిన్ని తులసాకులు వేసి బెల్లం వేసి పెట్టేశానండి, కరుగుతుందని చెప్పేసి. అండ్ పూజ గది అయితే ఈ విధంగా రెడీ అలంకరించుకున్నానండి. పూలతోటి అన్నీ రెడీ పెట్టేశాను. దీపారాధన చేసుకొని టెంకాయ అయితే కొట్టేసుకున్నామండి. 7:30 కల్లా కంప్లీట్ చేసుకున్నామండి పూజ. ఎందుకంటే గుళ్ళో రాముల వారి కళ్యాణం ఉంది కదండి, అందుకని 7:30 కల్లా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. నేను ఎంతమంది పొద్దున్నే అర్లీ మార్నింగ్ ఈ విధంగా ఇంట్లో ప్రశాంతంగా ఉంటుందండి. పూజ అయితే అర్లీ మార్నింగ్ చేసుకున్నాం అనుకోండి, ఓ పాజిటివ్ వైబ్రేషన్ మంచిగా ఉంటుంది. ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఉసిరి చెట్టు తులసి కోట దగ్గర అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. ఈ విధంగా అయితే అర్లీ మార్నింగే కంప్లీట్ చేసుకున్నానండి. ఇవాళ రాముల వారి కళ్యాణానికి వెళ్ళాలని చెప్పేసి మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. పిల్లల కోసం అయితే ఇడ్లీ చేసి పల్లి చట్నీ అయితే చేసేసానండి. మరి ఆఫ్టర్నూన్ 1 అవుతుందో 2 అవుతుందో తెలియదు, లేట్ అవుతుంది. వాళ్ళకి పెట్టేసామనుకోండి ప్రశాంతంగా ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా 5 రకాల పళ్ళు, టెంకాయ, పూలహారము, పసుపు, కుంకుమ, వక్క అన్నీ రెడీ చేసుకున్నానండి గుడికి పట్టుకు వెళ్ళడానికి. ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను. పోచంపల్లి శారీ అండి ఇది. ఒక 4 years back అయితే తీసుకున్నాను నేను. పట్టు శారీనే, పోచంపల్లి పట్టు శారీ అండి ఇది.
సీతారాముల కళ్యాణం వచ్చింది. పిల్లలైతే రెడీ
రాముడి గుడికి రెడీ అవుతున్నానని చెప్తున్నాను మీకు. వెళ్ళాలని చెప్పి అవన్నీ సిద్ధం చేసుకొని ఈ విధంగా అయితే రెడీ అయిపోయానండి.
వాళ్ళ ఇంటికి వచ్చేది.
వర్క్ అయితే ఈ విధంగా సింపుల్గా వేయించానండి నేను. పట్టు శారీ అని చెప్పేసి ఇవాళ కళ్యాణం అని చెప్పి పట్టు శారీ అయితే కట్టుకున్నానండి. త్వర త్వరగా ఇంకా వాళ్ళకి టీ కూడా ఇచ్చేసానండి. నేనైతే ఏం తీసుకోలేదండి కళ్యాణంలో కూర్చోవాలని చెప్పేసి. ఇంకా వాళ్ళు వచ్చే టైం అయిందని చెప్పి అన్నీ రెడీగా పెట్టుకొని బయటికి వెళ్తున్నానండి. ఇంకా లాక్ చేసుకుని అన్ని మాకు వాకబుల్ డిస్టెన్సే అండి, మెయిన్ రోడ్లో ఉంటుంది ఆంజనేయ స్వామి టెంపుల్.
మంచిరా
అక్కడేనండి రాముల వారి కళ్యాణం జరుగుతుంది.
బా.
మిమ్మల్ని తీసుకెళ్తాను అక్కడికి, పదండి. కళ్యాణం బాగా గ్రాండ్గా జరిగిందండి బాగా. ఇక్కడైతే వీళ్ళు ఈ ఇంటి వాళ్ళు వచ్చి పెళ్లి కొడుకు తరఫున పెళ్లి చేస్తున్న జంటగా కూర్చున్న వాళ్ళండి. అందుకని వీళ్ళు పెళ్లి కూతురు వచ్చే వాళ్ళకి విడిదిగా ఇక్కడ షర్బత్ అంటారు కదా, చక్కెర నీళ్ళు అయితే రెడీ చేస్తున్నారండి. మనం మామూలుగా పెళ్ళింట్లో ఎలాగైతే చేస్తామో ఇక్కడ కూడా ఈ విధంగానే చేస్తున్నారండి.
నేను ఎప్పుడు అంత దగ్గర నుంచి చూడలే, ఇంకా ఇప్పుడే.
వాళ్ళు వచ్చి వీళ్ళని పిలుచుకొని వెళ్తారనమాట. విడిదింటికి వచ్చి పెళ్లి కొడుకులను ఎలాగైతే పిలుచుకొని వెళ్తారో అదే విధంగా ఊరేగింపుతో వచ్చారండి. కలశం పట్టుకొని మేళ తాళాలతో ఊరేగింపుతో వచ్చారండి. వాళ్ళకు వచ్చిన వాళ్ళకి మనం ఆతిథ్యం ఇవ్వాలి కనుక చక్కెర నీళ్ళు అయితే రెడీ చేశారండి. అవి తాగేసి వీళ్ళకి బొట్టు పెట్టి రండమ్మ కళ్యాణానికి అని చెప్పి పిలుచుకెళ్తారండి. బాగా పద్ధతిగా అన్నీ బాగా చేశారండి. ఇదిగోండి అందరికైతే చక్కెర నీళ్ళు అయితే ఇస్తున్నారు. మామూలు పెళ్ళి కూడా ఏ విధంగా అయితే మనం చేసుకుంటామో ఇది కూడా అదే విధంగా అయితే పద్ధతి ప్రకారమే అన్నీ చేశారండి.
నిలబడండి.
వీళ్ళైతే కలశాలు పట్టుకొని వచ్చారు.
తీసుకెళ్ళి.
అలాగే పసుపు కుంకుమ పెట్టి ఆహ్వానిస్తారనమాట. రండమ్మ మా అమ్మాయిని పెళ్లి కూతురు పెళ్ళిని చేసుకోండి మా అమ్మాయిని అని చెప్పి పెళ్లి కొడుకు వాళ్ళని ఆహ్వానిస్తారనమాట. ఇప్పుడు రాముడి తరఫున అనమాట మేమంతా. నేను కూడా కళ్యాణంలో కూర్చోబోతున్నానండి. అందుకనే 5 రకాల పళ్ళు టెంకాయ అయితే తీసుకొని రమ్మని చెప్పారు. పూలహారము స్వామివారికి వేయడానికి. నన్ను కూడా ఈ విధంగానే ఆహ్వానించారు. అది నేను వీడియో తీయలేదండి. ఇంకా బయలుదేరుతున్నాం గుడికి అయితే, టైం అవుతుంది కదా కళ్యాణానికి. అందరు ఈ విధంగా పిల్ల పెద్ద అంతా కలిసి ఈ విధంగా అయితే బయలుదేరుతున్నాము. అందరూ అయితే రెడీగా ఉన్నారు. అమ్మవారి సైడ్ ఒక 3 జంటలు, అయ్యవారి సైడ్ అయితే ఒక 3 జంటలు అయితే కూర్చుంటున్నారండి కళ్యాణంలో. అందులో మేము ఒక జంట అండి. ఎంతో అదృష్టం కదండి, ఎంతో పుణ్యం. రాముల వారి కళ్యాణం చూస్తేనే చాలు అనుకుంటాము. మన ధన్యం అనుకుంటాము. ఈ విధంగా మనకు అవకాశం వచ్చింది కదా, అక్కడ స్వామివారి కళ్యాణంలో పాల్గొని ఆయన కళ్యాణం చేసేంత అదృష్టం వచ్చింది అంటే చాలా పూర్వజన్మ సుకృతమేనండి. మనకి ఏదున్నా ఆ పైవాడి దయ, ఆయన అనుగ్రహం ఉంటే అవంతకవే మనకి మన దగ్గరకు వస్తూ ఉంటాయి. ఆయన అనుగ్రహం అయితే మంచిగా ఉండాలి. మనం చేసే పనులు కూడా ఒకరిని నొప్పించేలాగా కాకుండా, ఒకరిని బాధ పెట్టేలాగా కాకుండా మన చేతనైనంత సాయం చేసేటట్టుగా ఉండాలి. అప్పుడు కూడా భగవంతుడు మనల్ని ఈ విధంగా అనుగ్రహిస్తూ ఉంటాడనమాట. మా వారు చూడండి టవాల్ చుట్టుకొని, జెంట్స్ అయితే ఈ విధంగానే వచ్చారండి. టవాల్ చుట్టుకొని పూలహారం అయితే ఈ విధంగా తీసుకొని వచ్చారు. ఇంకా స్వామివారికి, ఆంజనేయ స్వామికి మహామంగళహారతి ఇవ్వగానే హారతి తీసుకొని ఇంకా పోయి కళ్యాణంలో కూర్చోవడమేనండి. చూడండి స్వామి ఎంత అందంగా అలంకరించారు ఈరోజు ఆంజనేయ స్వామిని. ఆయన భక్తుడు కదండి, ఆయనకి ప్రియమైన భక్తుడు, రాముల వారికి ప్రియమైన భక్తుడు కనుక ఈయన్ని దర్శించుకొని మహామంగళహారతి అయితే ఇస్తున్నారండి. హారతి తీసుకొని ఇంకా అందరూ బయలుదేరడమే. పక్కనేనండి, బాగా అరేంజ్ చేశారు గ్రౌండ్లో అంతా ఖాళీ ప్లేస్లో స్వామివారికి స్టేజ్ వేసి కళ్యాణానికి అంతా సిద్ధం చేశారండి. హారతి అయితే తీసుకొని అక్కడికి వెళ్ళాము. ఇటు సైడ్ అయితే వేశారండి. అమ్మవారికి అయితే చీర తీసుకొని వచ్చారు, ఇంకో జంట కుచ్చుళ్ళ జంట. అది స్వామి అయితే చీర కట్టిస్తున్నారండి. ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను. వీడియో లెంత్ ఎక్కువైతుందని ఏమనుకోవద్దండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కళ్యాణం అయితే మీరు వెళ్ళలేని వాళ్ళు, చూడలేని వారు ఈ విధంగా అయినా కూడా చూడొచ్చు కదండి, మీరు పుణ్యం అయితే వస్తుంది. అమ్మవారికి అయితే ఎల్లో అండ్ పింక్ అండి శారీ అయితే తీసుకొచ్చారు. స్వామి అయితే టకటక కట్టేశారండి. మనకైతే కాదు కదా, మనకి రాదు కదా. ఇలా వరలక్ష్మి వ్రతంలో కూడా అమ్మవారికి అయితే ఈ విధంగానే కట్టొచ్చండి మనం కూడా. ఇక్కడైతే అందరికైతే అనౌన్స్ చేస్తున్నారు, రాములవారి కళ్యాణం అయితే స్టార్ట్ అవబోతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి వీక్షించి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిన ప్రార్థిస్తున్నామని చెప్పేసి మైక్లో అయితే అనౌన్స్ చేస్తున్నారు. ఇక్కడైతే స్వామి జడ వేసి అమ్మవారికి అన్ని అలంకరిస్తున్నారండి. బాసికాలు కడుతున్నారు. ఎంతో కన్నుల పండుగ జరిగిందండి శ్రీరామనవమి. పెళ్ళైతే బాగా చేశారు. భద్రాచలంలో కూడా 12 అవుతుందండి పెళ్ళి అవ్వడానికి. మనం రోజు ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మనం టీవీలో చూస్తూ ఉంటాం కదా, డైరెక్ట్ చూడలేకపోయినా 12 ఆ మధ్యలో మనకి తలంబ్రాలు పోసే కార్యక్రమం అయితే పెట్టుకుంటారు, తాళి కట్టించి.
ఇక్కడ కూడా ఫస్ట్ వినాయకుడి పూజ చేసి, వినాయకుడిని పసుపు ముద్ద చేసి, వినాయకుడిని అయితే పూజ చేసి స్టార్ట్ చేస్తున్నారండి.
శ్రీరామ.
దాని తర్వాత అమ్మవారికి తాళిబొట్టు అయితే కట్టిస్తారు. మంత్రోచ్చారణతో స్వామివారికి జంజం అయితే రెడీ చేస్తున్నారు. యజ్ఞోపవీతం అంటారండి. ప్రతి ఒక్క పెళ్లిలో ప్రతి ఒక్క పెళ్లి కొడుకు ఈ విధంగా అయితే యజ్ఞోపవీతం అయితే వేస్తారండి. ఇక్కడ స్వామివారికి కూడా ఈ విధంగానే యజ్ఞోపవీతం అయితే రెడీ చేస్తున్నాడు. కంకణాలు రెడీ చేస్తున్నారు స్వామి. ఒకరి చేతికి ఒకరి కంకణాలు స్వామి ముట్టించి కట్టిస్తారు కదండి. అందరికీ తెలుసులేండి, కళ్యాణం అంటే యాజ్ యూజువల్గా అందరూ చూసిందే. కాకపోతే రాముల వారి కళ్యాణం చూడటం అనేది ఎంతో అదృష్టం,
స్వీటీ పట్టుకో స్వీటీ డబ్బులు. ఒక చోట పెట్టుకో.
చాలా మంచిది. ఈ విధంగా కళ్యాణంలో పాల్గొంటే కూడా మనం
మనోభవ.
శ్రీరామ శ్రీరామ ఓ రామ అంటూ
అమ్మ ఇక్కడ రా అమ్మ.
ఏదో చిన్నగా హమ్మింగ్ అయితే చేశానండి, ఏమనుకోదని. ఇంకా మాంగళ్య ధారణ అయితే జరుగుతుందండి. ఈ విధంగా అందరికీ చూపించి తాళిబొట్టునైతే స్వామి చేతిని ముట్టించి పూజారి అయితే అమ్మవారి మెడలో వేస్తున్నారండి. అదండి స్వామివారి చేయి తాకిచ్చి ఓం మాంగళ్యం తంతునానేన భవజీవన హేతున కంఠే భద్రాని సుభతే సంజీవ శరజాంశతం అంటూ ఆయన చెప్తూ అక్కడ తాళైతే వేశారండి. మంత్రోచ్చారణలో నాకు తెలిసినంత నేను చెప్పాను, ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. ఇక్కడ ముత్యాలు అయితే విడదీస్తున్నామండి. స్వామివారికి ముత్యాల తలంబ్రాలుగా పోస్తారు కదా, అవన్నీ దండ రూపంలో తెచ్చింటే వాటిని అయితే విడదీస్తున్నాము. అందరికీ ఆ భాగ్యం దక్కాలి కదండి. ప్రతి ఒక్క జంటకి వాళ్ళ చేతులతో తీసిస్తే మనమైతే ఎలాగో వేయలేము, స్వామి వేస్తారు కనుక మన చేతితో తీసిచ్చామనుకోండి అదొక తృప్తి కదండి. మీలో ఎంతమందికి ఇలా ఉంటుంది? మనం తీసుకొని ఇస్తే చాలు, మన చేతుల మీదుగా ఇస్తే చాలు, భగవంతుని మనం తెచ్చినది భగవంతుని చేరితే చాలు అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఈ విషయంగా తృప్తి పడేవాళ్ళు. మేమైతే ఆ విధంగానే అనుకుంటాం. ఇక్కడైతే తలంబ్రాలు అయితే ఒట్టి కొబ్బరి గిన్నెలో నుంచే పోస్తున్నాడండి స్వామి. అంటే అయ్యవారి చేయి తాకిచ్చి అమ్మవారికి అయితే వేస్తున్నారండి. మనమైతే మనలాంటి వాళ్ళైతే కాళ్ళ దగ్గర మాత్రమే పోయాలంటండి. స్వామి కూడా అయ్యవారికి కాళ్ళ దగ్గరే పోసారండి. అమ్మవారికి అయితే నెత్తి మీద పోసారు, కానీ శ్రీరామునికైతే పాదాల చెంతే పోస్తున్నారు చూడండి. ఎందుకంటే ఆయన మహావిష్ణువు నారాయణుడు. అంతటి నారాయణుడు మహావిష్ణువుకి మనం తల మీద తలంబ్రాలు పోసేంత అర్హత కానీ శక్తి కానీ పూజారికి కూడా లేదంటండి చెప్తున్నాడు ఆయన. అమ్మవారికి అయితే వేయచ్చు, అమ్మవారు తప్ప మనకంత శక్తి లేదంటండి, మనంత అర్హత ఇంకా కలగలేదంట. మానవ మాత్రులం మనం, అంతటి శక్తి ఉండదు మనకి, వెయ్యకూడదు, పాదాల చెంతే వేయాలని చెప్తున్నాడు స్వామి. దొండి ముత్యాలు అయితే వేస్తున్నాడు. ముత్యాలు కూడా స్వామి పాదాల దగ్గరే వేస్తున్నారండి. కొన్ని కొన్ని మటుకే తల మీద వేశాడు స్వామి. ఇంకా మిగిలినవన్నీ ముత్యాలు మాత్రమే వెయ్యాలని చెప్పి కొన్ని వేశాడు. ఇంక మిగతావన్నీ పాదాల దగ్గరే వేశారండి. ఎప్పుడైనా సరే కళ్యాణం జరిగిన తర్వాత విగ్రహాల్ని మనం ముట్టుకోకూడదటండి. పాదాల చెంత బియ్యం పోసి అదే తలంబ్రాలే కొన్ని మనకి మంచెత్తును పోయిస్తారు. పాదాల దగ్గర వేస్తూ వేడుకుంటే మంచిదటండి. విగ్రహాలు ముట్టుకోవడం కానీ తలపైన వేయడం కానీ ఇటువంటివి అయితే చేయకూడదంట. అంత శక్తి కలిగిన వాళ్ళం కాదటండి మనము, మానవ మాత్రులం మనం. ఈ విధంగా తలంబ్రాలు అయితే తలంబ్రాల కార్యక్రమం అవ్వగానే అమ్మవారిని తీసుకొని వచ్చి అయ్యవారి పక్కనైతే కూర్చోబెడుతున్నామండి. ఇంకా పెళ్ళి అయిపోయింది కనుక ఇంక ఇటు సైడ్ అయితే కూర్చోబెడతారు కదా, కూర్చోబెట్టేశారు. ఇద్దరిని కలిపి కూర్చోబెట్టేసిన తర్వాత పెళ్ళిలో కూర్చున్న జంటలు ఉంటారు కదండి, పెళ్ళి చేయించిన వారు, వాళ్ళందరితో ఫస్ట్ అయితే పోయిస్తారండి. ఈ విధంగా పాదాల చెంత తలంబ్రాలు అయితే ఇద్దరిద్దరు చొప్పున. చాలా అదృష్టమే కదండి మనకు కూడా, చూస్తేనే చాలు అనుకుంటాము. ఈ విధంగా దొరికిందంటే మంచి అదృష్టమే. ఇలా ఒక్కొక్కరుగా వచ్చి పాదాల చెంత అయితే తలంబ్రాలు వేస్తున్నారండి. లాస్ట్కి నేను మా ఆయన వచ్చి అయితే వేసామండి. ఇప్పుడైతే ఇదిగోండి ఈ విధంగా వచ్చి తలంబ్రాలు అయితే వేస్తున్నాము. భగవంతుడు ఆ చల్ల కాపాడుతండ్రి, అందరినీ చల్ల కాపాడుతండ్రి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని కోరుకోవాలండి. మన కోసం మనం ఎప్పుడూ కోరుకోకూడదటండి. పక్కన వాళ్ళ కోసం కోరుకుంటే అది మనకి మంచి జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలీదు. మనమైతే మన కోసం, మన పిల్లల కోసం ఏదో ఒకటి కోరుకుంటూనే ఉంటాం, ఏదో ఒకటి చెప్పుకుంటూనే ఉంటాం స్వామి దగ్గర.
ఇక్కడ ఇంకా పళ్ళు నైవేద్యంగా పెట్టేసి టెంకాయ అయితే కొట్టేసుకుంటున్నారండి. మహామంగళారతి ఇవ్వడానికి ఇంకా స్వామికి నైవేద్యం అయితే పెడుతున్నారు. అక్కడ చేసిండే పప్పు, అన్నము, చిత్రాన్నం ఇవి కూడా అయితే నైవేద్యంగా అయితే తీసుకొని వచ్చారు. అక్కడ పెట్టారండి ఇస్తరులో. ఇంకా స్వామి అయితే మహామంగళారతి అయితే ఇచ్చేస్తున్నాడు. అప్పటికే 1 o'clock అయ్యిందండి. అంతా పూర్తయ్యేసరికి. రామచంద్రాయ విదిత వేద విజాయ రామచంద్రాయ మహితమంగళం. రామచంద్రాయ విదిత వేద్యాయ రామచంద్రాయ విదిత మహితమంగళం.
రాముడు ఉండాలమ్మ నీ దాంట్లో.
ఏదో నాకు వచ్చినట్టుగా పాడానండి. తప్పులు ఉన్నాయి అందులో, తప్పులుంటే క్షమించండి. ఏదో వచ్చినట్టుగా పాడాను.
పెద్దగా కనపడిస్తుంది.
అక్కడ ఆయన మహామంగళారతి ఇస్తున్నారు కాబట్టి వాయిస్ ఓవర్లో ఈ విధంగా ఇస్తున్నానండి. అక్కడైతే బాజా భజంత్రీల మధ్య మనకైతే తక్కువగానే వినిపిస్తాయి ఆయన మహామంగళారతి ఇస్తూ పాట పాడడం. ఈ విధంగా అయితే వాయిస్ ఓవర్లో ఇస్తున్నప్పుడు నేను పాడుతున్నాను.
స్వామి.
మహామంగళారతి అవ్వగానే హారతి తీసుకోగానే ఇంక అందరూ భోంచేసి అయితే వెళ్ళిపోయారండి. ఇక్కడ మేమైతే కాళ్ళు మొక్కి ఆయనకి పండు ఫలం చేతిలో పెట్టి మనం ఏదైనా మనకు తోచినంత ఆయనకి ఇచ్చి కాళ్ళు అయితే మొక్కుంటున్నామండి. ఈ విధంగా భోజనానికి అయితే వెళ్ళాము. పప్పు, రసము, పాయసము, పెరుగు, మునక్కాయల రసము అన్నీ బాగా చేశారండి. చాలా బాగున్నాయి వంటలు కూడా. అంతమందికి ఊరందరికీ పెట్టడం అనేది గొప్పే కదండి. ఇదిగో ఈ విధంగా అమ్మకి పాపకైతే నేను ఇంటికి తీసుకొని వచ్చాను. ఇదో ఈవినింగ్ అయింది. ఇంకా ఈవినింగ్ కూడా దీపారాధన అయితే చేసుకున్నాను. పొద్దున పెట్టిన ఈ వడపప్పు పానకం ఉంటుంది కదండి, ఇది ఈవినింగ్ ప్రసాదంగా అయితే తీసుకోవాలి. ఉట్టివి తినలేం గనక ఇందులో కాస్త చిటికెడు ఉప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కీరా, క్యారెట్ వేసుకుంటే ఇంకా సూపర్ టేస్టీ వస్తుంది. నా దగ్గర లేవు కనుక ఇవి మాత్రమే వేసి ప్రసాదంగా కూడా తీసుకోవచ్చు, స్నాక్గా కూడా ఉంటుందని చెప్పి ఈ విధంగా మామూలు గుళ్ళో కూడా ఈ విధంగానే పంచుతారండి. ఇంకా పానకం అయితే తెచ్చుకో. Okay, thanks for watching. Take care, bye. Stay positive, stay healthy and be kind to everyone. Bye. Thanks.